Welcome to B T News.
Hanamkonda జిల్లా పరకాల పట్టణంలోని గణపతి కాలేజీలో ప్రైవేట్ స్కూల్స్ కాలేజీల యాజమాన్య సన్మాన కార్యక్రమంలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజాన్ని మార్చే శక్తి విద్యార్థిని విద్యార్థులపై ఉందని, సమాజంలో మార్పు చైతన్యం తీసుకుని రావడానికి విద్యా సంస్థలు నాంది పలకాలని పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. పరకాల పట్టణంలోని గణపతి డిగ్రీ కళాశాలలో ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యం ఆధ్వర్యంలో గురువారం పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డికి ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యం ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి విద్యార్థిని విద్యార్థులచే కవాతు నిర్వహించి గౌరవ వందనం సమర్పించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల్లో చైతన్యం వస్తే పాలకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పాలన చేస్తారని అన్నారు. ప్రజల్లో చైతన్యం వస్తేనే రాజకీయాల్లో డబ్బు ప్రభావం తగ్గుతుందని, సమాజాన్ని మార్చే శక్తి విద్యార్థిని విద్యార్థులపై ఉందని, సమాజంలో మార్పు చైతన్యం తీసుకుని రావడంలో విద్యా సంస్థల నాంది పలకాలని అన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థల ఇబ్బందులను పరిష్కరించేందుకు తన వంతు సహకారం ఉంటుందని, పేద విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు కల్పించేందుకు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు చేసి ఎందరో పేద విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత స్థానంలో ఉన్నారని అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల వల్ల విద్యా సంస్థలు అధ్యాపకులకు, సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారనేది వాస్తవమేనని, రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం విద్యా సంస్థలను రక్షించుకునేందుకు ప్రయత్నిస్తుందన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని గత పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో ఏడు లక్షల కోట్ల అప్పులు రాష్ట్రంగా మార్చారని, ఆర్థిక ఇబ్బందులు ఉన్న విద్యా సంస్థలను కాపాడుకునేందుకు విద్యా సంస్థలకు ఫీజు బకాయిలు చెల్లించడంతో పాటు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించడమే విద్యారంగంపై ప్రత్యేక దృష్టి రాష్ట్ర ప్రభుత్వం పెడుతుందని ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు.
డాక్టర్స్ అసోసియేషన్ నాగేశ్వరరావు గారు. చైతన్య విద్యా సంస్థల అధినేత శ్రీనివాస్ రెడ్డి గారు సన్మానం చేస్తారు సన్మానం చేస్తారు.
తనకు
యాజమాన్య ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర బృందానికి, మరి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, పత్రికా సోదరులకు అవకాశాలు ఉండే ఒక సిస్టమ్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. దురదృష్టం ఏంటి అంటే ఇప్పుడున్న ప్రజాప్రతినిధుల మెజార్టీగా కానీ ఈరోజు ఒక మంచి నాయకత్వం మీకు అందుబాటులోకి వచ్చింది. సరే, ఒక విషయం కూడా మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ప్రజలలో ఎంత చైతన్యం వస్తే పాలకులు అంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. ఇవాళ మనం చూస్తున్నాం డబ్బు ప్రభావం విపరీతంగా పెరిగిపోతున్నది. కానీ రాజకీయాలలో డబ్బు ప్రభావం తగ్గించేది ఎవరయ్యా అంటే ఇవాళ ప్రజలలో ఒక చైతన్యమే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాంటి చైతన్యానికి కూడా విద్యా సంస్థలు నాంది పలకవలసిన అవసరం ఉంది. రాబోయే తరమైన విద్యార్థి విద్యార్థులు కూడా ఇప్పటి నుండే ఈ సమాజంలో ఒక మార్పు తీసుకురావడానికి మా వంతుగా మేము భాగస్వామ్యం ఉండాలి, కృషి చేయాలని ఒక ఆలోచన కూడా రేకెత్తించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఒక రకంగా చెప్పాలి అంటే మీ పేరెంట్స్నే కాదు, సమాజాన్ని కూడా రేపు రాబోయే రోజులలో లీడ్ చేయవలసిన బాధ్యత మీరు ఒక సరైన దారిలో తీసుకుపోవాల్సిన బాధ్యత విద్యార్థిని విద్యార్థుల మీద కూడా ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే కోరుతున్నా, ఒక మంచి నవ సమాజానికి మీరు ఒక పునాదిగా మరి ఒక అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకు పోతారని చెప్పి ఆశిస్తూ మరొకసారి అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కొన్ని విషయాలు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ అన్నప్పుడు మరి ప్రథమార్థంలో ఇది విద్యా సంస్థలను ప్రోత్సహించడం అనే దానికన్నా ఎక్కువ మంది విద్యార్థులకు విద్యను అభ్యసించుకోవడానికి ఒక అవకాశంగా ఉండే. ఎందుకంటే చాలా మంది ఫీజులు కట్టలేక, పిల్లల్ని చదివియలేక బాల కార్మికులుగా తీర్చిదిద్దే నాకు తెలుసు. బాల కార్మికులుగా వాళ్ళ పిల్లలను వివిధ పనులకు పంపించి మైనార్టీ పిల్లలైనా కాకుండా ఈవెన్ ఐదు పది సంవత్సరాల పిల్లల్ని కూడా ఇళ్లలో పెట్టి వాళ్ళ ద్వారా కొంత డబ్బు ఆదాయం వస్తే మన కుటుంబం నడుస్తుందనే పరిస్థితి. ఎందుకంటే ఫీజులు కట్టలేము, ఇక పోతున్న పది రూపాయలు సంపాదిస్తాడు, మనం ఫీజులు కట్టలేము అనే పరిస్థితి నుండి ఈరోజు ప్రతి పిల్లల్ని కూడా ఈ ఫీజు రియంబర్స్ యొక్క కార్యక్రమం ద్వారా చదివియాలి అని చెప్పి, అదేవిధంగా ఆశ్రమ పాఠశాలలు కానీ మరి రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఇలాంటి వాటి వల్ల కూడా ఇవాళ పిల్లల్ని చదివించే ఆలోచన ఇవాళ అక్షరాస్యత యొక్క పర్సంటేజ్ కూడా పెరగడానికి ఇది దోహదపడ్డది. అలాంటిది ఇవాళ విద్యా సంస్థల పరిస్థితి జీతాలు ఇవ్వలేని పరిస్థితి రావడానికి కూడా ఇవాళ ఇది రాబోయే రోజులలో రాబోయే తరానికి కూడా విద్యార్థులకు కూడా ఇది నష్టం జరగబోతుంది. తప్పకుండా ఫీజు రియంబర్స్మెంట్ తొందరగా ఎంతో కొంత చెల్లించాలని కూడా ఈ ప్రభుత్వం ఒక ఆలోచనలో ఉన్నది. ముఖ్యమంత్రి గారితో సంప్రదించినప్పుడు కూడా మనము ఒకటేసారి అంత ఇవ్వలేము, కొంత కొంత ఇచ్చుకుంటూ పోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి వారు కూడా గుర్తించడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే మీరు చూస్తే ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా విద్యావేత్తలైన మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ మనం పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రము ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పుతోటి, ఇవాళ పుట్టబోయే బిడ్డ మీద కూడా రెండు లక్షల అప్పుతోటి ఇవాళ ఈ ప్రభుత్వము మరి ఉన్న పరిస్థితులలో ప్రజలకు అవకాశం ఇచ్చిండ్రు, బాధ్యత తీసుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను